అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఆంధ్రప్రదేశ్లో టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ టెట్ నోటిఫికేషన్లో మనం అందరం ఎక్కువ నెలలు టైం ఇచ్చే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ అటువంటి అవకాశం లేకుండా గవర్నమెంట్, ప్రభుత్వం వారు నలభై ఐదు నుంచి నలభై ఆరు రోజులు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ తక్కువ టైంలో మన టెట్లో ఎక్కువ స్కోర్ ఎలా సాధించాలి, ఏ పేపర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది మనం ముఖ్యంగా చెప్పుకోబోతున్నాం. పేపర్ టూ ఏ సబ్జెక్టులకు సంబంధించింది. పేపర్ టూ ఏలో మన పేపర్ ప్యాటర్న్ చూస్తే child development and pedagogy thirty marks అండి. లాంగ్వేజ్ వన్ ఎక్కువగా Telugu or Hindi or Urdu or Sanskrit or Kannada ఇవి తీసుకునే అవకాశం ఉంది. ఎక్కువ శాతం జనరల్ అభ్యర్థులు తెలుగు తీసుకుంటే హిందీలో టెట్ రాస్తున్నటువంటి అభ్యులు అభ్యర్థులు లాంగ్వేజ్ వన్గా హిందీని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ thirty marks. Sir language two ఇది అందరికీ కంపల్సరీ, ప్రతి ఒక్కరికి language two compulsory, English thirty marks. Sir content and methodology sixty marks total అండి. ఈ సిక్స్టీ మార్క్స్లో ఫార్టీ ఎయిట్ మార్క్స్ కంటెంట్ ఉంటుంది, ట్వెల్వ్ మార్క్స్ మెథడాలజీ హిందీ భాషా సెక్షన్ ఉంటుంది మెథడాలజీ. సార్ అయితే ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్లో ఎక్కువ స్కోర్ చేయాలంటే మనం వేటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే right sir content and methodology sixty marks, మన హిందీ లాంగ్వేజ్ హిందీ రాస్తున్న వాళ్ళు ఇక్కడ థర్టీ మార్క్స్, అలానే ఇక్కడ sixty marks. So paper two ఏలో హిందీ రాస్తున్న వాళ్ళు లాంగ్వేజ్ వన్గా థర్టీ మార్క్స్, ఫోర్త్లో కంటెంట్ అండ్ మెథడాలజీలో సిక్స్టీ మార్క్స్, టోటల్ వాళ్ళ ఓన్ సబ్జెక్ట్ నైంటీ మార్క్స్కి రాయబోతున్నారు. మీరు ప్రధానంగా ఈ నైంటీ మార్క్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సార్ ఇక్కడ థర్టీ మార్క్స్లో ఉన్న సిలబస్ వెరీ సింపుల్, గ్రామరు ఓకేనండి, అపఠిత పద్య, అపఠిత గద్య, ఒక ఫోర్ బిట్స్ కవి లేఖక రచనాయే నుంచి ఒక ఫోర్ బిట్స్ వస్తాయి. అలానే Hindi content sixth to eighth class అని మాత్రం చెప్పడం జరిగింది. Sixth seventh eighth second language Hindi text books. So content grammar ఒక ఫోర్ బిట్స్ కవి లేఖక రచనాయే. సో మన సబ్జెక్టే కాబట్టి ఇక్కడ మంచి స్కోర్ సంపాదించవచ్చు. కంటెంట్ అండ్ మెథడాలజీ సరే, ఈ కంటెంట్ ఫార్టీ ఎయిట్ మార్క్స్లో ఇక్కడ మూడు అంశాలు ఉంటాయండి. లిటరేచర్ సాహిత్యం ఒక ఐదు యూనిట్లు ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి సిలబస్లో ఆరో యూనిట్గా భాషాతత్వ వ్యాకరణ్ వ్యాకరణ అంశాలు ఇవ్వడం జరిగింది. అలానే సెవెంత్ టాపిక్గా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సెకండ్ లాంగ్వేజ్ హిందీ బుక్స్ చదవమని చెప్పడం జరిగింది. సో లిటరేచర్, వ్యాకరణ్, text books. అలానే ట్వెల్వ్ మార్క్స్ మెథడాలజీ. సార్ ఈ నైంటీ మార్క్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. లిటరేచర్ ఫైవ్ యూనిట్స్ చదివితే గత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగినటువంటి టెట్లో పేపర్ టూ ఏ హిందీలో ఈ ఫార్టీ ఎయిట్ మార్క్స్లో ఈ ఫార్టీ ఎయిట్ మార్క్స్లో లిటరేచర్ ట్వంటీ బిట్స్ ఇవ్వడం జరిగిందండి. మిగతా twenty eight marks grammar and text books grammar and text books నుంచి ఇవ్వడం జరిగింది. సో వీటికి మంచి ఇంపార్టెన్స్ ఇవ్వండి లిటరేచర్కి. గ్రామర్ వెరీ ఈజీ, మంచిగా చదవండి. టెక్స్ట్ బుక్స్ చిన్నపిల్లల పుస్తకాలు హ్యాపీగా మనం చదవగలం. ఇలా చదివితే ఇక్కడ ఫార్టీ ఎయిట్, ఇక్కడ థర్టీ, సెవెంటీ ఎయిట్ మార్క్స్ అంటే వన్ ఫిఫ్టీలో సగం కంటే ఎక్కువ చాలా సింపుల్ మీ సబ్జెక్ట్లోనే వచ్చేస్తున్నాయి. సార్ మెథడాలజీ విషయానికి వస్తే ఇక్కడ మెథడాలజీ సిక్స్ యూనిట్స్ ఇవ్వడం జరిగిందండి. సార్ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం నేను ఇచ్చే సలహా అయితే పన్నెండు బిట్ల కోసం ఇక్కడ సిక్స్ యూనిట్స్లో ఉన్నటువంటి మొత్తం సిలబస్ని చదవడం కంటే కొంచెం ఇంపార్టెంట్ టాపిక్స్ను మాత్రమే చదివితే ఈ తక్కువ టైంలో మనకు మంచిగా స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికంటే ఈ మెథడాలజీ కంటే ఎక్కువగా ఎక్కువగా స్కోర్ వచ్చే సబ్జెక్టులు ఉన్నాయండి. English thirty marks, child development and pedagogy thirty marks. ఆ తర్వాత ఈ రెండిట్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇంగ్లీష్ అనేది మన స్కూల్ లెవెల్ గ్రామర్, మహా అయితే ఇంటర్మీడియట్ లెవెల్ గ్రామర్ మాత్రమే మనం హ్యాపీగా అర్థం చేసుకొని చక్కగా మనం స్కోర్ చేయొచ్చు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ వాళ్ళు సపరేట్గా యూనిట్ వైజ్గా సబ్ టాపిక్ వైజ్గా సిలబస్ నీట్గా ఉంచడం జరిగింది. ఆ యూనిట్లో ఆ సబ్ టాపిక్ని ఒక్కసారి బాగా చదివి అవగాహన చేసుకుంటే ఖచ్చితంగా ఈ రెండిట్లో మంచి స్కోర్ సాధించవచ్చు. సార్ చాలా ఎక్సలెంట్ స్కోర్ సాధించవచ్చు. ఇలా ప్రిపేర్ అయిన వ్యక్తి బి బావాజీ, బురదగుంట బావాజీ అని చెప్పి చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి మన దగ్గరికి కోచింగ్కి రావడం జరిగింది. ఈయన గత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి టెట్లో one twenty seven point six nine మార్క్స్తో state first rank సంపాదించడం జరిగింది. స్టేట్ ఫస్ట్ ర్యాంక్, ఓకేనండి. సో కాబట్టి ఇలా ప్రిపేర్ అయితే మనం కూడా ఇలా స్టేట్ ర్యాంకర్స్గా సెలెక్ట్ అవ్వచ్చు. ఇలా స్టేట్ ఫస్ట్గా సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి డిఎస్సిలో కూడా టాప్ స్కోర్ సంపాదించి రీసెంట్గా అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేటప్పుడు హిందీ సబ్జెక్ట్ తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇదే వ్యక్తి అపాయింట్మెంట్ లెటర్ను తీసుకోవడం కూడా జరిగింది. సార్ టైం తక్కువ ఉంది తక్కువ ఉందని పదిసార్లు ఆలోచించి డిస్టర్బ్ అయ్యే కంటే ఆ టైంనే వినియోగించుకొని పెర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. సార్ ఎప్పుడూ కూడా ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి టాపిక్కి సంబంధించినటువంటి క్లాస్ వీలైతే క్లాస్ వినాలి.
ఆ సబ్జెక్ట్ని విన ఆ టాపిక్ని వినగానే ఆ టాపిక్కి సంబంధించినటువంటి మ్యాటర్ మన దగ్గర మెటీరియల్ రూపంలో ఉంటే ఆ మ్యాటర్ను చదవాలి. ఇలా విన్నాము, చదివాము, వెంటనే ఈ టాపిక్పై ఒక ఎగ్జామ్ని ప్రాక్టీస్ చేయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవ్వాలంటే ఈ మూడు చాలా అవసరం అనేది నా అభిప్రాయం అండి. క్లాస్ వినాలి, మెటీరియల్ చదవాలి, ఎగ్జామ్ రాయాలి. అప్పుడు ఆ టాపిక్పై మనం ఒక twenty questions thirty questions answer చేస్తాము, ప్రాక్టీస్ చేస్తాము. ఫైనల్ ఎగ్జామ్లో ఆ టాపిక్పై ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ క్వశ్చన్ ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇలా సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ని అలానే ప్రాక్టీస్ చేస్తే, ఆ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ నుంచి వచ్చిన ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేస్తే మనం కూడా ఇలా స్టేట్ ర్యాంకర్స్గా తయారవుతాం. ఓకేనండి, thank you.